జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూన్ మాసమైనటువంటి ఆరో నెలలో చివరి పదహారు నుండి ముప్పయో తారీఖు వరకు ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో కన్యారాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క రాశి ఫలితాలు, అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందస్తుగా ఈ రాశి కలిగిన వారి యొక్క ఆదాయము, ఖర్చులు, కొంత శ్రమతో కూడిన పరిస్థితులు, సుఖపడే యోగం పరిశీలించినట్టయితే ఆదాయము పెద్దగా ఆశించిన దానికంటే అధికంగా లేదు. అదేవిధంగా అంత నిరుత్సాహపరిచేటటువంటి విధంగా ఉండదు. కొంతమేర వారి ఖర్చులు, కుటుంబ పరిస్థితులు, కొంత ఆర్థికమైన స్థితిగతులు పర్వాలేదు. ఒకరి దగ్గరికి పోయి మనం చేయి చాచి అడిగేటటువంటి పరిస్థితి కాకుండా, నలుగురు ముందు కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కాకుండా పర్వాలేదు, ఉన్న దాంట్లో బేసిక్గా పర్వాలేదు, బాగానే ఉన్నాం అనేటువంటి స్థితిగతులు ఆర్థిక పరంగా, ఆదాయపరంగా ఈ సమయకాలం మీకు అనుకూలిస్తుంది. ఖర్చుల విషయంలో కూడా వృధా ఖర్చులు అనేవి తక్కువ, కానీ ఖర్చు అవుతుంది. కానీ ఈ ఖర్చులు అనేవి మీకు ఉపయోగకరమైనటువంటి ఖర్చులు, అంటే దైవయాత్రలకు కానీ, తీర్థయాత్రలకు కానీ, ఆధ్యాత్మికమైనటువంటి వాటి ఖర్చులు కానీ, కొంతమంది బంధువులు ఇంటికి వెళ్ళేటప్పుడు పెట్టవలసినటువంటి ఖర్చులు, అలాగే కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలని నిలబెట్టడానికి చేయవలసినటువంటి ఖర్చులు జరుగుతాయి. కాబట్టి ఖర్చు అయినప్పటికీ దానివల్ల మీకు కొంత మనసు సంతోషమే తప్ప ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఈ ఖర్చు ప్రభావంగా పెద్దగా మీకు ఉండకపోవచ్చు. కానీ సుఖపడేటటువంటి పరిస్థితికి వస్తే ఈ సమయకాలంలో కొంచెం తిరిగేది, ఒక దగ్గర నిలకడ లేకుండా తిరుగుడు ప్రయాణం ఎక్కువగా, ఎక్కువ శాతము హార్డ్ వర్క్ చేయవలసినటువంటి పని, తర్వాత ఎక్కువగా కష్టం చేయాల్సింది కానీ ఒక దగ్గర కుదురు లేకుండా ఎటో ఒకటి ఎటో ఒక వైపు వెళ్తూ ఆ ఊరు ఈ ఊరిని తిరుగుతూ ప్రయాణాలు అధికంగాను శ్రమతో కూడినటువంటి ప్రయత్నాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. దాని వలనే మీకు కాస్త కొంత కొత్త స్నేహాలు, నూతన వ్యక్తులతో పరిచయాలు, పెద్ద పెద్ద వారితో కొన్ని స్నేహ బంధాలు ఏర్పడటము, కొంత ధనలాభానికి సంబంధించిన అనుకూలతలు, ముందు ఫ్యూచర్కి కావాల్సినటువంటి గ్రోత్ మీరు ఏర్పరచుకునే ప్రయత్నం చేసుకోవటము ఈ సమయకాలంలో మీకు ఏర్పడుతుంది. కుటుంబ సమస్యలైనటువంటివి, ఆర్థిక సమస్యలైనటువంటివి కొంతవరకు పర్వాలేదనే విధంగానే ఉంటాయి. వ్యాపారం, ఉద్యోగ రంగాలలో మాత్రము ఆయా పరిస్థితుల్లో కష్టపడినటువంటి వారికి ఫలితాలు కూడా సరైనటువంటి విధానంగా అనుకూలిస్తాయి. ముందస్తు ఫలితాలకు సంబంధించి ముందస్తు బాగు గురించి ఇప్పుడు కొన్ని నూతన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు కూడా ఏర్పడతాయి. తర్వాత ఈ రాశి కలిగినటువంటి వారికి ఆరోగ్య పరిస్థితులు కాస్త అనుకూలంగా ఉండవు. గృహంలో, కుటుంబంలో జరిపించవలసిన కార్యక్రమాలు, గృహంలో చేయవలసినటువంటి శుభ కార్యక్రమాలకు సంబంధించిన పనులు కాస్త మీరు హడావుడి చేయాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. అంటే ఏదైతే మీరు కొన్ని శుభ కార్యక్రమాలకు సంబంధించినవి చేద్దాం అనుకుంటారో ఆ ప్రయత్నాలు మీరు తలపెట్టినప్పటికీ కొన్ని ఇబ్బందికరమైనటువంటివి ఎక్కువగా దాని మీద మీకు కొంతమంది వ్యక్తులు సహకారం లేకపోవటం వల్ల మీ సొంతగా మీరు డిపెండ్ అయ్యి చేసే పనుల వలన మీకు కొంత హడావుడిగా హడావుడిగా జరిగే పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే ఒక విలువైన భూమి కానీ, ఇల్లు కానీ, స్థలం కానీ ఇలా కొనుగోలు చేసే పరిస్థితి కూడా జరుగుతుంది. నూతనమైనటువంటి భవిష్యత్తుకు సంబంధించిన కార్యక్రమాలని మొదలుపెట్టి చేయగలిగే పరిస్థితులు జరుగుతాయి. తర్వాత భార్యాభర్తల మధ్య కొంత అనుకూలత చాలా చక్కగా లభిస్తుంది. ముఖ్యంగా కుటుంబంలో పిల్లల క్రమశిక్షణలు, పిల్లలకు సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలు మీకు సంతోషాన్ని ఏర్పరుస్తాయి. అదే మాదిరిగా విదేశాలకు వెళ్ళాలనుకున్నటువంటి పిల్లలు చదువుల గురించి ఆశించేటటువంటి ప్రయత్నాలు చేసేటటువంటి ప్రయత్నాలు కూడా చక్కగా మీకు ఫలితాన్ని చేకూరుస్తాయి. ఈ రాశి కలిగినటువంటి వారిలో ఈ సమయకాలం ముందు మీకు ముఖ్యంగా దైవారాధన అవసరము. నరుల దృష్టి, శత్రు ప్రభావం పడకుండా చూసుకోవాలి. నష్టం చేయాలనుకున్నటువంటి వ్యక్తుల నుంచి తగు జాగ్రత్తగా బ్రతకడం మంచిది. ఎప్పటికప్పుడు ఏదో ఒక కోణంలో మిమ్మల్ని నష్టం చేయాలనుకున్నటువంటి వ్యక్తుల ప్రమాదం మాత్రం అధికంగా పడవచ్చు. ఈ రాశి కలిగినటువంటి వారికి కొంచెం ప్రయాణాలలో కానీ, తర్వాత మీరు ఏదైతే కొంచెం హడావుడిగా తిరిగేటటువంటి బతుకు తెరువుకు సంబంధించిన ప్రయత్నాల్లో కొంత ఇబ్బందికరమైనటువంటి ప్రయాణాలకు సంబంధించినటువంటి రాకడ పోకట్లో కొన్ని చిన్న చిన్న ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కూడా ఎదురవుతాయి. అందులో కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక ఈ మాసకాలంలో ఇరవై రెండవ తారీఖు పౌర్ణమి రోజు శనివారం నాడు మాత్రము తప్పకుండా మీరు మీ కులదైవాన్ని ఉదయకాలంలో దీపం పెట్టి ఆ యొక్క దైవాలయానికి దర్శనం చేయటము, అదేవిధంగా దైవ దర్శనంతో పాటు భగవంతుడి సన్నిధిలో కొంతసేపు మీరు సమయం కేటాయించే ప్రయత్నం చేయటము, ప్రదర్శనలు చేయటము, అన్నదానము, తర్వాత దాన ధర్మాలు చేసేటటువంటి ప్రయత్నం, మీ పేరు మీద కుంకుమార్చన చేయించేటటువంటి ప్రయత్నం చేయండి. తప్పకుండా ఈ సమయకాలం అంతా కూడా మీకు కొంత అనుకూలంగా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. Srinivasaraju ASTROLOGY YouTube ఛానల్ని వీక్షించగలరు.